అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalkiతో కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe. సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి వారిచే ప్రతిరోజు విద్యార్థులకు భోజన వసతి ఏర్పాట్లు జరుగుతున్నాయి కదా. అందులో భాగంగా రాళ్లపల్లి హరీష్ జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రాళ్లపల్లి పద్మావతి గారు, రాళ్లపల్లి ఆంజనేయులు గారు 233వ రోజు విద్యార్థులకు భోజన వసతి కల్పించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. మనం ఇప్పుడు ఎస్వి యూనివర్సిటీలో లైబ్రరీ ముందున్నాము. ప్రతిరోజు మనం చెప్తున్నాం కదా విద్యార్థులకి భోజన వసతి. ఆ వసతిలో భాగంగా ఈరోజు మనం భోజన వసతి కల్పించడానికి పిల్లలకి ఫుడ్తో మనం ప్రిపేర్ అయ్యాము. ఇంకా మనం వీడియోకి వెళ్ళిపోతామా?
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఈరోజు విద్యార్థులకి భోజన వసతి కల్పించడానికి రాళ్లపల్లి పద్మావతి గారు, రాళ్లపల్లి ఆంజనేయులు గారు వాళ్ళ అబ్బాయి రాళ్లపల్లి హరీష్ జ్ఞాపకార్థం విద్యార్థులందరికీ భోజన వసతి కల్పిస్తున్నారు. అందరూ భోజనాన్ని స్వీకరించండి. శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు షెల్టర్స్ లేకుండా ఒక షెడ్ కింద వాళ్ళ లగేజ్లు అవన్నీ ఉంచుకొని లైబ్రరీలో చదువుకుంటూ ఫ్రెండ్స్తో గ్రూప్ డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారండి. అలాంటి పేద విద్యార్థులకు సేవా కుటుంబం చారిటబుల్ ట్రస్ట్ ద్వారా భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి, పిల్లలందరూ చదువు కోసం ఇల్లు ఊరు అన్నీ వదులుకొని వచ్చి ఇక్కడ అందరూ కలిసి తమ భవిష్యత్తు కోసం, తమ పురోభివృద్ధి కోసం విద్యార్థులందరూ గ్రూప్ డిస్కషన్స్ చేసి చదువుకుంటున్నారు. ఇంట్లో ఉంటే పనులు లేకపోతే వేరే వ్యాపకాలు ఉంటుందనేసి ఇలా వచ్చి లైబ్రరీలో బుక్స్తోని చదువుకుంటూ ఉన్నారండి. ఇలాంటి పిల్లలకు భోజన వసతి ఏర్పాటు చేయడం ఎంతో అదృష్టమనే భావిస్తున్నాను. మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి విద్యార్థులకు చేయూతనివ్వాలని కోరుకుంటున్నాను. ఒకరోజు ఈ విద్యార్థుల భోజన వసతి కోసం 4000 రూపాయలు ఖర్చు అవుతుందండి. సేవా కుటుంబం ట్రస్ట్ వారికి 4000 రూపాయలు మనం అందించినట్లయితే ఒక పూట భోజనం ఏర్పాటు చేస్తారు. అలాగే మనం బిస్కెట్ ప్యాకెట్స్ కావచ్చు, స్వీట్స్ కావచ్చు, ఇంకా ఏదైనా కూడా మనం వడ్డించాలంటే మనం తీసుకుని రావచ్చు. పుట్టినరోజులు, పెళ్లి రోజు, అలాగే వాళ్ళ ఇంట్లో పెద్దవారి తిథుల రోజు మనం భోజన వసతి ఏర్పాటు చేయవచ్చు. ఈ వీడియోలో మొదటిలో చారిటబుల్ ట్రస్ట్ వారి బ్యానర్ ఉంచాము. అందులో 2 ఫోన్ నెంబర్లు ఉన్నాయి. మద్దుల సరళ గారిది, అలాగే సూరా శ్రీదేవి గారిది. ఆ ఫోన్ నెంబర్లకి ఫోన్పే, గూగుల్ పే ద్వారా మనీ పంపించవచ్చు. అలాగే మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా కూడా ఆ నెంబర్ని సంప్రదించవచ్చు. ఈ వీడియో చూసి నాకు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఏదన్నా డౌట్లున్నా నాకు కామెంట్ చేయండి.